ప్రకాశం జిల్లా తర్లుపాడు మండల కేంద్రంలోని స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో ఇన్ఛార్జ్ ఎంపీడీఓ బి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఎంపీపీ అధ్యక్షతన పంచాయతీ అడ్వాన్స్మెంట్ ఇండెక్స్ 2.0పై సర్పంచ్లకు ఒకరోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి ఎంపీపీ సూరెడ్డి భూలక్ష్మి మరియు ఇన్ఛార్జ్ ఎంపీడీఓ బి చంద్రశేఖర్ పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ బి చంద్రశేఖర్ మాట్లాడారు. గ్రామీణ అభివృద్ధి సూచికల ఆధారంగా పంచాయతీల పనితీరు అంచనా వేయడానికి రూపొందించిన పిఐ 2.0 ద్వారా పారదర్శక పాలన, జవాబుదారీతనం పెంపొందుతాయని, డేటా సేకరణ, విశ్లేషణ, మానిటరింగ్, ఉత్తమ పంచాయతీల ఎంపిక వంటి అంశాలను వివరించడం జరిగిందన్నారు. వెలుగు సీసీజీ సురభయ్య మాట్లాడారు. మండలంలో 50% పొదుపు సంఘాల సభ్యులకు దాదాపు రుణాలు మంజూరు చేయించడం జరిగిందని, అలాగే జిల్లా అధికారుల ఆదేశాల మేరకు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయవంతంగా మా శాఖ పరంగా నిర్వహించడం జరుగుతుందని అన్నారు. పశు వైద్యాధికారి డి విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడారు. పశువులు, గొర్రెలకు సంబంధించి టీకాలు, నట్టల నివారణ వంటి వాటి గురించి సీజనల్ వ్యాధులపై అవగాహన కల్పించారు. అలాగే ఐసీడీసీ సూపర్వైజర్ లక్ష్మీ అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలకు, బాలింతలకు, గర్భవతులకు ఇచ్చే పౌష్టికాహారం తదితర అంశాలను వివరించారు. జిల్లా అధికారులు పంచాయతీ అడ్వాన్స్మెంట్ ఇండెక్స్ 2.0 కార్యక్రమాన్ని నిర్వహించామని ఆదేశాలు జారీ చేసినప్పటికీ తర్లుపాడు మండల స్థాయి అధికారులు
తర్లుపాడు మండలం నందు పంచాయతీరాజ్ అడ్వాన్స్ ఇండెక్స్ 1.0 గతంలో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ తేదీ ఈరోజు 22/8/25న 2.0 పంచాయతీ రాజ్ డెవలప్మెంట్ గురించి అందరూ సర్పంచులు, గ్రామ పంచాయతీ సెక్రటరీలు, మండల స్థాయి అధికారులు వారి యొక్క నివేదికను డెవలప్మెంట్ ఏ విధంగా చేయాల్సింది తెలియజేసి ఉన్నారు. అందరికీ శిక్షణా కార్యక్రమం ఇవ్వటం జరిగింది. కార్యక్రమంలో మండల స్థాయిలో నిర్వహించవలసి ఉంటుంది. అలాగే జిల్లా స్థాయిలో కూడా ఈ ట్రైనింగ్ అనేది నిర్వహించి పంచాయతీ నుంచి 3 అంచెలుగా పంచాయతీ నుంచి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ఏదైతే ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ అప్డేట్ చేస్తామో ప్రతి ఒక్కటి కూడా గ్రామ పంచాయతీ నుంచి మండలానికి, మండలాన్ని నుంచి జిల్లాకి పంపడం జరుగుతుంది. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వారు వారి యొక్క డేటాను సేకరించి పంచాయతీలో ఏ విధంగా మౌలిక వసతులు అవసరమో, డెవలప్మెంట్ ఏ విధంగా చేయాలనో, ఎలాంటి నిధులు ఉన్నాయి, 15th finance అయితేనేమి, ఓన్ రిసోర్స్ అయితేనేమి, ఆ యొక్క నిధులకు సంబంధించి ప్రజలకు తెలియజేయటం, వారికి అవగాహన కల్పించటం, గ్రామ సభలు నిర్వహించి పంచాయతీని అభివృద్ధి చేయవలసిందిగా తెలిపి ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరినీ ప్రజాప్రతినిధులు కూడా పాల్గొనడం జరిగింది. అందరికీ ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. Thank you.